హాయ్ అండి, welcome to Charan R one YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఫార్మర్ విత్ మీ శివ. ఈరోజు ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్ అయితే ఉందండి, న్యూజిలాండ్ భారత్. ఈరోజు అయితే మేము ఇక ఎప్పుడు ఇంటికాడ క్రికెట్ చూసి చూసి మాకైతే బోర్ కొట్టింది. ఈసారి బాయికాడికి పొలంలో, ఇగో చుట్టూ పొలాలు, ఇగో చుట్టూ పొలాలు, పొలాల మధ్య టీవీ పెట్టుకొని వంట చేసుకుంటూ ఫుల్ దావత్ చేసుకుంటూ ఈరోజు అయితే క్రికెట్ మ్యాచ్ అయితే చూడబోతున్నాం. ఆ వంట ఆ వివరాలు ఫస్ట్ అయితే పోతున్నాం. ఇగో చూడండి, ఇక్కడ వంట అయితే రెడీ అయింది. ఇగో ఫిష్, కుంభమేళాలో అమ్మేంత ఫిష్ చేసిండు మావాడు. ఇగోండి ఇక్కడ పచ్చని వరిసేలు చూసారు కండి వంట. ఇప్పుడు ఆ టీవీ టీవీ చూద్దాం, ఆ టీవీ ఎలా ఉంది, ఆ టీవీ ఎట్లా ఉంది అనేది. ఇగో వరిసేలు పక్కలకి పోతున్నామండి.
ఫార్టీ టూ బాల్స్ అయింది బౌండరీ వచ్చి. ఓవర్లో వికెట్ వచ్చే అవకాశం ఏమైనా ఉందేమో.
చూడండి, ఇగో గురిస, ఇగో గురిసెలో ఇక్కడ చూడండి
బోల్డ్ చాలా జాగ్రత్తగా ఆడుతున్నారు మరి. హ్యాష్ ట్యాగ్
మా వాళ్ళు అయితే కొత్తగా వంట ట్రై చేస్తారండి. ఇది చేపలంట. చేపలు ఆల్రెడీ నూనెలో వేయించి మళ్ళీ అల్లము కారము ఇవి కలిపి కొత్తగా కలుపుతారు.
దాంట్లో చాలా కొంచెం
ఏం అర్థం కాలేదు. బాల్
ఇగో చూడండి, గుడిసెలో తగినంత మందు ఉంది,
ఎవరు బాలేవా ఫ్యాన్ అండి? అండర్ స్కోర్ ఎన్ఎస్కే అర్థం కాకపోతే
అన్ని ఐటెంలతోటి మంచిగా టీవీ. ఇగో ఇక్కడ వర్షేను, వర్షేను పక్కల టీవీ, క్రికెట్, గుడిస.
కూడా అర్థమైంది. యాక్చువల్గా ఏంటంటే వరుణ్ చక్రవర్తిని కనుక హ్యాండిల్ చేయగలిగితే
చూసారు అండి, ఈ ఆదివారం పూట మాకు champion trophy final match Bharat New Zealand మధ్య జరుగుతుంది. ఇక్కడ మేము పొలాల మధ్యలో ఒక కొట్టంలో ఫుల్ దావత్ చేసుకుంటూ, దావత్ మూడ్లో వండుకుంటూ, మందు ఆకుంటూ, ప్లస్ చేపల ఫ్రై చేసుకుంటూ ఒక గుడిసెలో టీవీ పెట్టుకొని పొలాల మధ్యలో మేము మంచి మ్యాచ్ అయితే చూడడం అయితే జరుగుతుంది. ప్రజెంట్కి అయితే ఇండియా స్కోర్ వచ్చేసి నూట ఒకటి ఫర్ మూడు వికెట్ అయితే పోయినాయి. ఒక న్యూజిలాండ్ అయితే ఒక విధంగా వికెట్లు పోయి కొంచెం లాస్లో ఉన్నది. కాకపోతే మేము భారత్ ఫ్యాన్స్గా మేము భారత్ గెలవాలని కోరుకుంటున్నాము. కానీ నెరి న్యూజిలాండ్ వంద నూట యాభై రెండు వందలకు ఒకటి ఆల్అవుట్ అయితే భారత్ గెలిచినా గిట్ట మాకు అంత తృప్తి లేదు. రెండు వందల యాభై ఫైనల్ కొట్టి భారత్ గెలిస్తే మాకు చాలా అందంగా ఉంటుంది. సరే, ఏదేమైనా కానీ మ్యాచ్ చూసుకుంటూ మేమైతే ఈరోజు ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తున్నామండి. ఓకే అండి, బాయ్. ఇప్పుడే దావత్ మాది స్టార్ట్ అయింది. ఫిష్, మందు, ఇటు మ్యాచ్ ఫుల్ సింగ్లో ఉంది. ప్రజెంట్ అయితే నూట ఏడు మూడు ఇరవై మూడు ఓవర్లు. ఈ స్కోర్తో అయితే న్యూజిలాండ్ అయితే రన్ అవుతుంది. మావాడు వేస్తూనే ఉండు, పీక్తూనే ఉన్నాడు.
ఇంటెన్షన్ ఎక్కడ చూపించట్లేదు.
నిమ్మలంగా నిమ్మలంగా బొక్కిరకాలి నువ్వు ఇట్లా, మళ్ళీ మ్యాచ్ ఖరాబ్ అవుతుంది.
సింగిల్స్ తో కూడా పర్లేదు ఒప్పేసుకున్నారేమో మిడిల్ ఓవర్స్ లో రన్స్.
రావు, సరే వికెట్స్ అట్టే పెట్టుకుందాం ఆఖరికి అని.
గ్లాస్ రైట్. వంట మాస్టర్ ఒకసారి ఇటు చూడండి.
లెఫ్ట్ స్పిన్నర్ లెఫ్ట్ హ్యాండర్ ఛాన్స్ తీసుకోవాలి.
ఒక ఇన్నింగ్స్ అయిపోయింది, రెండు వందల యాభై ఒకటి కొట్టిర్రు స్కోరు.
మూడు వందల యాభై కొట్టినా
మన బాటిల్ లేదురా,
ఆరేసిన
ఇగో బాటిల్ అయిపోయింది ఒకటి, బాటిల్ అయిపోయింది, ఒక ఇన్నింగ్స్ అయిపోయింది.
సైలెంట్ వస్తున్నది మళ్ళా.
ఇగో మేము బువ్వ గిట్ట వండుకున్నాం,
మధు చిన్న సార్ రాడింది
ఇగో బువ్వ గిట్ట వండుకున్నాం. ఇక బువ్వ తిని మళ్ళీ ఒక బాటిల్ తెచ్చుకొని మళ్ళీ కూర్చుంటాం.
కావాల్సిన
నూనె ఏముంది మరి? నూనె అదేనా?
మావాడు చింతపులుసు చూపిస్తుండు. ఒకళ్ళు నా అందరు నాన్ వెజ్ ఉంది కానీ ఒకళ్ళు వెజిటేరియన్ ఉంది, అందుకోసం చింతపులుసు చూపిస్తుండు. ఇతను చూస్తే ఏమనిపిస్తుంది ఒకసారి ఇటు చూడు చిచ్చా, డబ్బులు ఎవరికి ఊరికే రావు,
అరే చాకు ఉందిరా, చాకుందా?
బంగారం యాడ్ చేస్తారు కానీ సేమ్ అట్నే ఉండు మా చిచ్చగాడు.
అరే రే సునీల్ ఇలా పోయి ఈ చిన్న పులుసు తిరుపతి తాళం పేద
ఈ దారటం ఎక్కువ ఉంటుంది, చేసేది ఆదులు వీకలేడు ఏం చేయడు. కానీ ఇటు చూడరా రే చిచ్చా, అయిపోయిందా ఇన్నింగ్స్ అయిపోయింది, బాటిల్ అయిపోయిందిగా.
అన్న ఉందిరా మంచిగా వచ్చి సౌండ్ ఉందిరా మంచిగా వచ్చి సౌండ్.
అయిపోయింది. ఇంకో ఇన్నింగ్స్ వస్తుంది, ఇంకో బాటిల్ వస్తుంది.
Right okay. మా వాళ్ళు చింతపులుసు చూపిస్తారు, దీనికి ఇలా సంభాషణ ఇందాం.
ఇదే ఇదే నా చేతి
ఇది కాడు టాడా వెళ్ళేసిన కదా.
కొన్ని నాలుగైదు నిమిషాలు అల్లకంత.
ఇక తాలింపు ఉంచాలి మళ్ళీ.
ఉప్పు ఇలా
ఉప్పు వేసి కావాలి కొంచెం
ఉప్పు గిడ ఉంది.
మన ఉండాలా చారు.
మళ్ళీ
మళ్ళీ సూపర్ చేస్తావు కదా నువ్వు. మన నచ్చదు. ఎందుకురా?
అదాలు
ఉందా ఇలా సోయి నువ్వు?
ఇద్దరు ఒకసారి ఇటు చూడరాదురే అన్నదమ్ములు.
అడుగుతున్నట్టు ఎందుకే మీ తమ్ముడు?
హాయ్ అండి. బా నిన్న మ్యాచ్ అయితే ఎక్స్ట్రాడినరీ అండి. రోహిత్ శర్మ బ్యాటింగ్, బా బాబా రోహిత్ శర్మ ఏమా ఆ అటాకింగ్ చేయబట్టి అసలు గెలిచింది. అసలు ఫస్ట్ వికెట్కు హండ్రెడ్ భాగస్వామ్యం చేసారు కదా, దానివల్ల గెలిచింది. లేకపోతే ఆ మిడిల్లో స్కోర్ రాక ఆ స్పిన్నర్లతోటి ఎంత తంటాలు పెట్టారు మన వాళ్ళు, ఎంత తంట అసలు. భాగస్వామ్యం వంద చేయకపోతే మన పరిస్థితి ఏం తెలుసా, ఓటమి హండ్రెడ్ పర్సెంట్. అసలు గెలిచిందంటే కారణం ఏం కారణం అంటే రోహిత్ శర్మ అటాటి అటాకింగ్ దిగడమే. అటాకింగ్ దిగకపోయి జిడ్డు ఆపుకుంటా ఫస్ట్లోనే ఒక రెండు వికెట్లు అట్లా పోయి ఆపుకుంటా ఆడినాకో తర్వాత పీచి ఘోరంగా మారి స్పిన్నర్లకు అనుకూలించి అసలు గెలవకపోవు. ఏదేమైనా సరే కానీ ఛాంపియన్షిప్లో ఛాంపియన్ ట్రోఫీలో గెలిచినందుకు చాలా సంతోషం అవుతుంది. మేమైతే చాలా ఎంజాయ్ ఎంజాయ్ చేసినాం. ఎందుకంటే నిన్న మా మ్యాచ్ కోసం మేము రెగ్యులర్గా టీవీలో ఇంట్లో చూస్తే బాగుండదని మేము బావి దగ్గరికి తీసుకుపోయి వర్షాల మధ్యలో కొట్టంలో టీవీ పెట్టుకొని అక్కడ ఫిష్ తోటి కానీ మంచిగా వంట వండుకొని అందరు ఫ్రెండ్స్ అంతా కలిసి వంట వండుకొని ఫిష్ తోటి మంచి దావా చేసుకుంటూ మ్యాచ్ చూసుకుంటూ మ్యాచ్ని ముందుండి మేము మొత్తం మేము ఉండి మ్యాచ్ని గెలిపించినాం. అంటే అట్లా అంతా ఎంజాయ్మెంట్కి అయితే చేసి మేము అయితే ఒక మ్యాచ్ అయితే చూసుకుని నా సండే వీకెండ్ ఇక్కడ కావడంతో మంచి ఎంజాయ్ చేస్తూ మంచి మ్యాచ్ అయితే గెలిపించి మంచిగా గెలిపించాం, మేము గెలిపించాం అన్నంత తృప్తి అయితే మాకుందండి. ఓకే అండి, నా వీడియోలు చాలా లేట్ అయింది పెట్టక. నా వీడియోలు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, గుడ్ బై.